ప్రాంతాలలో తిరుగుతుంటే కొంత మార్వాడోళ్ళు అన్నారు, క్యా సాబ్, మా మార్వాడుకు గో బ్యాక్ అంటే, లేదమ్మా, ఇది కాస్మోపాలిటన్ సిటీ, మా ముఖ్యమంత్రి నంబర్ 1 సిటీ చేస్తున్నాడు, ఇక్కడ ప్రతి రాష్ట్రాల వాళ్ళు ఉండొచ్చు, మార్వాడోళ్ళను మేమెందుకు వెళ్ళగొడతాం? కొందరు పని కట్టుకొని మార్వాడోళ్ళు గో బ్యాక్ అంటున్నారు, రేపు గుజరాత్ గో బ్యాక్ అంటారు, రాజస్థాన్ గో బ్యాక్, పోయి మధ్యప్రదేశ్ గో బ్యాక్ అంటే ఏమైతుంది సిటీ? ఇక్కడ అందరు ఉంటారు, ఇది క్యాపిటల్ సిటీ, కాస్మోపాలిటన్ సిటీ. ఎవడన్నా ఇలాంటి ఆలోచన చేస్తే మాత్రం తప్పనిసరిగా ప్రభుత్వం యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నా. ఇలాంటి దుర్మార్గం అందరూ ఉంటారా? మా వాళ్ళు లేరా? అమెరికాలో లేరా మా వాళ్ళు? లండన్లో లేరా? మా వాళ్ళు కూడా ఎలగొడితే ఎక్కడ పోతారు? ఇప్పుడు అదే ఆయన చేస్తుండే, ఎవరు, ట్రంప్ గారు జిఎస్టీ తగ్గించిన, అదేవిధంగా ఏదైతే వీసా 1 HP $1,00,000 కట్టాలంట. ఎట్లా కడతామా? $1,00,000కు 85 లక్షలు అవుతాయి. ఏడికెళ్ళి తేవాలి చెప్పు? ఆడాడ పనిచేసి రాత్రనక పగల.